హాయ్ ఫ్రెండ్స్, మనం మడత చపాతి ఆలు కుర్మా చేయబోతున్నాము. చూడండి, నెయ్యి తీసుకున్న, సాల్ట్, హాఫ్ కేజీ పిండి తీసుకున్నాం. అందులో హాఫ్ స్పూను సాల్ట్, నెయ్యి వేసుకున్నాం ఒక్క స్పూన్. కలుపుకోవాలి మంచిగా. మడత చపాతీకి బాగా వస్తుంది. నెయ్యి వేసుకుంటే బాగా స్మెల్ కూడా బాగా వస్తుంది. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని కొన్ని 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 వేసి కలుపుకుందాం. అలా కలుపుకోవాలి. మనకు తగినన్నే వాటర్ పోసుకుంటా కలుపుకోవాలి. ఎక్కువ పోస్తే పలసగా అవుతుంది. అలా చూసుకోవాలి. ఒక స్పూను అవి ఆయిల్ వేసుకోవాలి. మంచిగా వస్తుంది, ఇలా ముద్ద వస్తుంది. అలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. కానీ బాగుంటుంది ఫ్రెండ్స్ మడత చపాతీ అంటే చాలా మడత మడతలు వస్తుంది. అలా మనం తడిపి పెట్టుకుందాం, పక్కకు పెట్టుకొని. ఆలు కుర్మా నాలుగు ఆలుగడ్డలు తీసుకున్నా నేను, ఉడకబెట్టుకున్నా ఫస్టే, పొట్టు తీసి పెట్టుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నాలుగు, కొత్తిమీర, సాల్టు, కారం, పసుపు, ఆ చెక్క, లవంగాలు, సాజీరా, పోసు, జీలకర్ర, ఆవాలు. మనం ఆయిల్ పోసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటే అది వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని ఆ నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసుకుందాం కట్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మెత్తగా కల్ అవి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా రెడ్గా కావాలి. కరివేపాకు మన ఇష్టం ఫ్రెండ్స్, కరివేపాకు ఎంత వేసుకున్నాలంటే మన ఇష్టం. నేను ఎక్కువ వేసాను. రెండు టమాటాలు కోసి పెట్టుకున్నా. ఆలు కుర్మల టమాటా వేస్తే పుల్ల పుల్లగా బాగుంటుంది ఫ్రెండ్స్.
చిన్న స్పూన్తోనే, ప్లాస్టిక్ స్పూన్తోనే ఒక చెంచా వేసుకున్న పసుపు. పెద్ద చెంచాతోనైతే సగమే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని హాఫ్ స్పూన్ వేసుకున్నాం ఫ్రెండ్స్ సాల్ట్. బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి ఫ్రెండ్స్, సాజీరా పొడి బాగా కలుపుకోవాలి. మనం ఇలా చేస్తే పిల్లలు మంచిగా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. మడత చపాతి బాగుంటుంది. మనం మూత పెట్టుకొని అది కొంచెం ఉడకాలి. టమాటా అన్నది కొంచెం మెత్తగా పడాలి. మెత్తబడ్డ తర్వాత మనం కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. అల్లం వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పైనుంచి అల్లం వేసుకొని అల్లం కూడా మనం పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకుందాం ఫ్రెండ్స్ ఆలు ముక్కలు. ఎక్కువ మెత్తగా ఉడకొద్దు ఫ్రెండ్స్, కొంచెం ఇట్లా ముక్క మనకు కనిపించేటట్టుగా ఉంటే బాగుంటుంది. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత బాగా మనం కలుపుకొని
ఇప్పుడు అది అయ్యేలోపు ఒకటి చెప్తాను ఫ్రెండ్స్. నాలాగా చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నా. చెప్పడం కాదు, రండి రండి చూపిస్తాను దగ్గర. ఇప్పుడు ఈ నల్లదాని మీద నొక్కాలి. తర్వాత గంట ఉంది కదా ఫ్రెండ్స్, గంట మీద నొక్కాలి. తర్వాత ఇక్కడ కూడా దానిపైననే. నెక్స్ట్ మనం దీనిపైన లైక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా చేసినాం అనుకో, నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. గంట నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి.
మూత పెట్టుకుందాం. ఉడికింది ఫ్రెండ్స్. మంచిగా కలుపుకొని మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని మడత చపాతీ ఫ్రెండ్స్ చూడండి, క్లియర్గా చూడండి ఎలా చేస్తున్నాను.
మనం దానిపైన ఆయిల్ పోసుకొని మొత్తం తిప్పాలి ఫ్రెండ్స్. మొత్తం చపాతీ నిండా ఇట్లా రౌండ్గా రుద్దాలి. రుద్దుకున్న తర్వాత మనం ఇట్లా మడత చేసుకోవాలి. అలా మడత చేసుకొని మళ్ళీ రెండో మడత చేసుకొని అది సమోసా టైప్ వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మనం పిండి వేసుకొని అది రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చేస్తాను. చపాతీ రౌండ్గా రావాలి. అలా తిప్పుకుంటూ చేసుకోవాలి. తొందర ఏమొద్దు ఫ్రెండ్స్, మెల్లగానే చేసుకోవాలి, అలవాటు అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, రౌండ్గా అవుతుంది కదా. అలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి ఫ్రెండ్స్. రౌండ్గా వచ్చేసింది కదా. వావ్, అలా మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది. మీ వారైనా మీ పిల్లలైనా మంచిగా ఇష్టపడి తింటారు. మనము కొంచెం కాలినాక ఉల్టా వేసుకొని తిప్పుకొని ఆయిల్ పెట్టేసుకుందాం. అలా ఆయిల్ పెట్టుకొని మళ్ళీ ఈ సైడ్ కూడా ఆయిల్ పెట్టుకోవాలి. తిప్పుకొని అలా పెట్టుకొని మళ్ళీ తిప్పేసుకుందాం. ఇటు అటు రెండు దిక్కులు తిప్పుకొని అయిపోయింది మడత చపాతి. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా వస్తుంది, మెత్తగా ఉంటుంది. మనం నెయ్యి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మెత్తగా మంచి వాసన. ఆ వాసన చూస్తేనే తినాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్. మన మడత చపాతీలు రెడీ. మనం ఇప్పుడు చూడండి ఎన్ని మడతలు వచ్చినాయి చూడండి కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. బాగుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం టేస్ట్ చేద్దాము. వావ్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.